ఈ రహస్యాన్ని ఉపయోగించి డబ్బు సంపాదించగలమా? ఖచ్చితంగా. డబ్బు సంపాదించడం మనం అనుకున్నంత కష్టమేమీ కాదు. ఉదాహరణకి మీరు అప్పుల్లో ఉన్నారు. ప్రతిరోజు అప్పు ఎలా తీర్చాలి, అప్పు తీరుతుందా లేదా అని ఆలోచిస్తూ ఉంటే ఎప్పుడూ అప్పుల్లోనే ఉంటారు. నేను డబ్బు సంపాదించగలను, అప్పులు తీరిపోవడంతో పాటు మరింత డబ్బును సంపాదిస్తాను అని నమ్మండి. అలా జరిగినట్లు ఊహించుకొని సంతోషంగా ఉండండి. గుర్తుంచుకోండి, డబ్బు గురించి వ్యతిరేక భావాలు మీలో ఉన్నప్పుడు డబ్బును ఆకర్షించలేరు. అలా కాకుండా అవసరమైన దానికన్నా నా దగ్గర ఎక్కువే ఉంది, బోలెడంత డబ్బు ఉంది, ఇంకా నా దగ్గరికి వస్తుంది, నాకు రోజు డబ్బు అందుతోంది, అందుకు చాలా సంతోషంగా ఉన్నాను అని భావించండి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, డబ్బు అందుకోవాలంటే కొంత డబ్బు ఇవ్వాలి. ఇవ్వడం అనేది ఎక్కువ డబ్బు అందుకునేందుకు ఒక గొప్ప ప్రక్రియ. ఎందుకంటే మీరు ఎవరికైనా డబ్బు ఇస్తున్నారంటే నా దగ్గర సమృద్ధిగా ఉంది అనే సంకేతాన్ని ఈ విశ్వంలోకి పంపిస్తున్నారని అర్థం.